నన్ను ప్రధానమంత్రి చేయండి అన్నారు. అనగానే మీరందరూ పోయినరు, నిజంగానే గట్టిగా గుద్దిండ్రు. ఆయన ఏం చేసిండు? ఆయన ఆ గద్దెనెక్కి కూర్చోగానే వంగబెట్టి మనం దెబ్బ దెబ్బని నాలుగు గుద్దిండు. ఎన్ నాలుగు వందల రూపాయల సిలిండర్ ఎంత అయింది ఇవాళ? ఎంత అయింది? పన్నెండు వందల ఎనిమిది వందల రూపాయలు పెంచిండు. కేసీఆర్ గారు ఒకటే అంటున్నారు, ఏ సిలిండర్ అయితే మోడీ గారు ఎనిమిది వందల రూపాయలు పెంచిండో ఆ ఎనిమిది వందలు నేను భరిస్తా, మీకు నాలుగు వందల రూపాయలకే సిలిండర్ ఇస్తా అంటున్నాడు కేసీఆర్ గారు. డిసెంబర్ మూడు తారీఖు తర్వాత మంచి పనేనా ఇది? మంచి పని అయితే కొద్దిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి నా కోసం. మూడవ మాట, మూడవది ఇంకొక మంచి కార్యక్రమం. తెల్ల రేషన్ కార్డులుండే మా ఆడబిడ్డలందరికీ ఒక మంచి వార్త. ఇవాళ మీ అందరికీ తెల్ల రేషన్ కార్డు మీద దొడ్డు బియ్యం వస్తున్నది. డిసెంబర్ మూడు తర్వాత తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి మరి సన్న బియ్యం అన్నపూర్ణ అనే కార్యక్రమం ద్వారా సన్న బియ్యం ఇవ్వబోతా ఉన్నాం. దొడ్డు బియ్యం తీసేసి సన్న బియ్యం ఇవ్వబోతా ఉన్నాం అనే మాట కూడా.